ఇక మన B R S party working president K T R ఏమంటుండట అంటే, విచారణల పేర్లతో బెదిరిస్తుర్రు, ఇట్లా తెలంగాణ పేరును మీరు చెరిపేయలేరు అని చెప్పి మాట్లాడుతుండు రామన్న. అయ్యా రామన్న, కేవలము విచారణలకు మాత్రమే పిలుస్తుర్రు, కానీ మీరు చేసిన అగత్యాలు, మీరు చేసినటువంటి అరాచకాలు ఈ ప్రభుత్వం అయితే ఏత్తలేదు. జర నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుర్రి. ఇగో రామన్న ఏమంటుండంటే, విచారణ కాదు ప్రతీకారం. వాళ్ళు ప్రతీకారం తీసే తీసుకునేది ఉంటే ఈ పాటికి మీరు అందరు జైల్లో కూర్చునేటోళ్ళు, ఎప్పుడో చిప్పకూడు తినేటోళ్ళు. అట్లా ఏతలేదు కదా ప్రభుత్వము. kcr కు సిట్ నోటీసులపై ktr కామెంట్, నోటీసులు బెదిరింపులతో తెలంగాణ చరిత్రను చెరిపేయలేరని వాక్యాలు. అబ్బా, తెలంగాణ చరిత్రను చెరిపేయలేరట. సరే, మీ అయ్యా సావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిండు, ఆ చరిత్రను ఎవ్వరు కూడా చెరిపెత్తలేరు. కానీ మీరు చేసినటువంటి కొన్ని పనులు ఉన్నాయి కదా, మంచి పనులు, ఆ మంచి పనులకే నోటీసులు వస్తున్నాయి గంతే, ఏం లేదు అలా ముచ్చట. కేవలం ప్రతీకారం కోసమే kcr కు సిట్టు నోటీసులు ఇచ్చారని, రాజకీయ దురుద్దేశంతోనే పంపారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr మండిపడ్డాడు. చావు నోట్లో తలబెట్టి kcr సచ్చుడో తెలంగాణ వచ్చుడో అన్న సంకల్పంతో సుదీర్ఘ ఉద్యమం చేసి తెలంగాణను సాధించిన మహనీయుడు kcr అన్నారు. మేము మీ అయ్యను తెలంగాణ సాధించలేడు అంటలేము, తెలంగాణ సాధించిండు. తెలంగాణ సావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణను సాధించిన మహనీయుడే. ఎంతో మంది తెలంగాణ రాష్ట్రం కోసము అమరులైన తర్వాత మీ అయ్య సావు నోట్ల తలకాయ పెట్టిండు. అమరులైన అమరులైన కుటుంబాలకైతే న్యాయం జరగలేదు, కానీ మీ కుటుంబానికి న్యాయం జరిగింది. మీ మీ అయ్యనే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిండు. కేవలం వాళ్ళు ఏం చెప్తుర్రు, ప్రతీకారం తీర్చుకొని కాదు, ఎంక్వైరీలకు రమ్మని చెప్తుర్రు గంతే. ప్రతీకారం తీసుకునేది ఉంటే మీరు ఎప్పుడో పోయి బొక్కల పడేటోళ్ళు. ఈ పాటికి సాధించిన తెలంగాణను పదేళ్ల తన పాలనతో ప్రపంచానికి చాటి చెప్పిన నాయకుడిని పేర్కొన్నారు. kcr సిట్ నోటీసుల నోటీసుల నేపథ్యంలో గురువారం ఆయన స్పందించారు. ఇది విచారణ కాదు, ప్రతీకారం, ఇది న్యాయం కాదు, రాజకీయ దురుద్దేశం. సబ్బండ వర్గాలకు కడుపులో పెట్టుకొని రాష్ట్రాన్ని చంటి బిడ్డలా చూసుకుంటూ సాగునీటి విప్లవం, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, రైతు బంధు, రైతు బీమా, దళిత బంధు వంటి పథకాల్లో తెలంగాణను అభివృద్ధి పథకంలో నడిపిన గొప్ప విజనరీ kcr. అడ్డగోలు హామీలు ఇచ్చి అబద్ధపు అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చిన అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం. చూసిర్రా? అయితే ktr అనే మాటలు రాష్ట్రంలో అటు మిషన్ భగీరథ, ఆ మిషన్ కాకతీయ ఇవన్నీ అంటుండు కదా, దళిత బంధు పథకాలు ఇచ్చి దళిత బంధు పేదోళ్ళ కడుపులో పెట్టి చూసుకున్న రాష్ట్రము అని చెప్తుండే కదా. పేదోడిని కడుపులో పెట్టి చూసుకున్న రాష్ట్రము ఓకే, అంతవరకు మంచిగానే ఉంది. కానీ దళిత బంధు ఈయన ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా KTR, ఎవరోనికి ఇచ్చిరా మీరు తెలంగాణలో? కేవలము మీ బూట్లు నాకి, మీ బూట్లు తుడిచిన వాళ్ళకు, మీ గేట్ల కాడ కావాలన్న వాళ్ళకు, మిమ్మల్ని జోకిన వాళ్ళకు తప్ప పేదోనికి ఎవరికి వచ్చినాయి మీ దాంట్లో? మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పేదోనికి ఎవరికి పథకాలు వచ్చినాయి? అడ్డగోలు హామీలు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళు అడ్డగోలు తీసుకురా ఏది తీసుకురా అధికారంలోకి అయితే వచ్చిర్రు, నెరవేరుతున్నారు కదా ఒక్కొక్కటి. మరి మీ పార్టీలు ఉన్న వాళ్ళకు కూడా కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుంది కదా పథకాలు ఇచ్చుకుంటా. మరి దీనికి సమాధానం చెప్పుర్రి. మీరు అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని జోకి మిమ్మల్ని మీకు సబ్బు పెట్టి నూనె పెట్టి తుడిచిన వాళ్ళకే మీకు అన్ని పదవులు పదవులు ఇచ్చిర్రు, పథకాలు ఇచ్చిర్రు. మేము చెప్తున్నాము kcr సావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిండు, మేము ఒప్పుకుంటాము. కానీ తెచ్చిన తెలంగాణ రాష్ట్రానికి కూడా ఆ మేలు జరిగిందంటే మీ కుటుంబానికే, ఇంకెవరికో కూడా కాదు. ఇది అక్షర సత్యము, మీరు మంచిగా గుర్తుపెట్టుకోరు. అమరుల కుటుంబాలకు మాత్రం ఎలాంటి న్యాయం జరగలేదు. మీ మీ అయ్యనే తెచ్చిండు. ఇట్లా మాట్లాడుతుండు KTR. మొత్తం మీద ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళు మొత్తం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు దిగజారి రాజకీయాలు చేస్తుర్రు. ఆడ విచారణకు రావాలని చెప్పిర్రు. విచారణ, అరే మీరు తప్పు చేయలేరు నాయన, మీరు తప్పు చేయకపోతే విచారణ పోతే అయిపోతుంది కదా. వాళ్ళు ప్రతీకారం తీసుకుంటలే, అధికారులు చెప్తుర్రు. విచారణ పోయి మాదేం తప్పు లేదని చెప్పి మీ అంతా మీరు తప్పు అయిపోకుండా అయిపోతుంది కదా. తప్పు చేసిన వాళ్ళే పట్టుకుంటారు కదా తర్వాత. మరి దీనికి రాజ్యాంగం చేస్తారు. అయ్యో రోడ్ల మీద ధర్నాలు, అయ్యో మొత్తం మీద ధర్నాలు చేసుడు, షో చేసుడు, మొత్తం పెద్ద కథనే ఉంది వీళ్ళ బీఆర్ఎస్ వాళ్ళది. అధికారం కోల్పోయినా కానీ వీళ్ళకు అహంకారం అనేది ఇంకా కోల్పోతలేదు. మరి ఇక ఈ విచారణ, ఈ సిట్టు విచారణ తర్వాత దోషి ఎవరైతే, దొంగ ఎవరైతాడో వాడినైతే తీసుకొని లోపడేసి ఇక మీ యాంగిల్ మీరు చేసుకోరు జరా.